డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైసీపీలో ముసలం పుట్టింది. నియోజకవర్గంలో భారీగా ఓట్లు కలిగిన శెట్టిబలిజ సామాజిక వర్గీయులు ఇంతవరకు వైసీపీకి అత్యంత విధేయులుగా ఉండగా పొన్నాడ ఒంటెద్దు పోకడతో పార్టీకి దూరం కానున్నారు.
ఇటీవల కాట్రేనికోన మండలం ఎంపీపీ పాలెపు లక్ష్మి అనారోగ్యంతో మృతి చెందారు. బీసీ సామాజిక వర్గ మహిళకు కేటాయింపబడిన ఆ స్థానిక ఎన్నిక జరగడం అనివార్యం కావడంతో బీసీ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు మహిళలు మాత్రమే ఎంపీటీసీ సభ్యులుగా కొనసాగుతున్నారు. వీరిలో ఒకరు మాజీ ఎమ్మెల్యే సొంత సామాజిక వర్గానికి చెందిన మత్స్యకార మహిళ కాగా, మరొకరు శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళ. కేవలం పద్నాలుగు నెలలు పదవీ కాలం ఉన్న ఎంపీపీ స్థానం తమ సామాజిక వర్గానికి చెందిన మహిళకు కేటాయించడం పొన్నాడను శెట్టిబలిజ నాయకులు కోరగా, పొన్నాడ తన సామాజిక వర్గానికి చెందిన మహిళకే పదవిని కట్టబెడతానని కఠినంగా చెప్పడంతో ఇంతవరకు పొన్నాడ వెంట నడిచిన వారు ఆవేదన చెందుతున్నారు. వైసీపీ సీనియర్ నాయకులు సంసాని నాగేశ్వరరావు ఇంటి వద్ద శెట్టిబలిజ నాయకులు, కార్యకర్తలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా media ముఖంగా పొన్నాడకు పలు ప్రశ్నలు సంధించారు.
media ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చినందుకు కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే నా శెట్టిబలిజ సోదరులకి సోదరుమణికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఎంపీపీ వద్దులోకి మేము వాళ్ళ క్యాస్ట్కి అదే ఎంపీపీ పదవి రాజీనామా చేసిమని మేము అడగట్లేదు. చేసి పదవి మాకు కావాలని మేము చేసి మీరు రాజీనామా చేయించి అడగట్లేదు. అది ఖాళీ అయింది కాబట్టి ఆవిడ పాపం ఆవిడ దురదృష్టం మరణించింది కాబట్టి అది ఖాళీ అయింది కాబట్టి ఇంకొన్న పదహారు నెలలు ఇమ్మని అడగడం జరిగింది. దీని పర్యవసానం ఏంటంటే తొమ్మిదో తారీఖుని సుబ్బు గారు మిస్సెస్ తాత్కాలిక అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పదో తారీఖు మంగళవారం సాయంత్రం నోటిఫికేషన్ వచ్చిందని నాకు ఎండీ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. జరుగుతుండగానే నైటే ఎండీ నేను ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇలాగా సుబ్బు గారికి ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజున మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందండి, మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది, బీసీ లేడీకి ఎన్నుకోవాలని అన్నారు. నా ఆశలో బీసీ లేడీలు ఎంత ఎంతమంది ఉన్నారో అన్నారు. ఇంకా ఎవరు ఉన్నారంటే మనకి మీ పల్లం ఒకటి ఉంది, కేబుల్ సత్యం భార్య, అలాగే పల్లంకూరు ఎంపీటీసీ గంగాభవాని ఒకటి ఉందన్న. ఏంటి పరిస్థితి అన్నారు. గంగాభవాని పరిస్థితి అయితే నాకు తెలియదండి, అంత పరిచయం లేదు. ఆవిడ మరి ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి నెగ్గింది, మరి ఆవిడే నెగ్గింది అన్న. ఎలాగ ఏంటి అన్నారు. ఏంటంటే అప్పుడు బుల్లిరాజు గారు మన పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన డబ్బులు ఖర్చు పెట్టి, ఆవిడ అంత స్తోమతరాలు కాదు, డబ్బులు ఖర్చు పెట్టి ప్రెస్టేజ్గా తీసుకుని నెగ్గించారండి అన్నారు. బుల్లిరాజు గారి మాట వింటదా మన మాట వింటదా అని అడిగాడు. నాకేం తెలియదు, అది నేను తెలుసుకుంటానులేండి ఆయన అన్నా. ఇంకా ఇమ్మని కూడా ఆ రోజు నేను ఏం అడగలేదు, మా కులానికి ఇవ్వండి మీకు ఇవ్వండి అని అడగలేదండి. అడగపోదులోకి రెండో రోజు మూడో రోజు సాయంత్రం ఈవిడ వచ్చిందండి నా దగ్గరికి. వచ్చి నేను అందరి దగ్గరికి వెళ్తున్నానండి, మరి బీసీలు వేయడం ఉందంట కదా, మీ సహకారం కూడా నాకు కావాలండి అని అడిగి ఎమ్మెల్యే గారితో ఒక మాట మీరు చెప్పాలండి అంది. సర్లేని అమ్మాయి వెళ్ళిపోయినాక ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇలాగ పలానా ఆవిడ వచ్చిందండి, మరి సెట్టి బెల్జీలకి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము అందరం. మేము రేపు పొద్దున్న సెట్టి బెల్జీలు పెద్దలు అందరం కలిసి పది మంది వస్తామంటే నేను రావద్దు అవసరం, నేను ఆదివారం సాయంత్రం వస్తాను, సోమవారం పొద్దునే రమ్మంటం జరిగింది. సర్లే అని చెప్పి ఇంకా ఆదివారం మమ్మల్ని పెద్దలు పిలిస్తే, మండల పెద్దలందరూ పిలిస్తే వెంకటేశ్వర గారు నేను ఇద్దరు వెళ్ళామండి. ఇద్దరు వెళ్ళి అడిగి మరి ఆవిడతోటి మాట్లాడామండి. ఆవిడ పార్టీ కట్టుబడి చేశానంటుంది, పార్టీగా ఉంటుంది అంటుంది, కాబట్టి తప్పక ఆవిడకి ఇమ్మని అడిగితే ఆల్రెడీ ఆవిడ లేదు. ఈ లోపల ఇంకొక ఆయన ఏమన్నా అంటే లేదు తెలుగుదేశం కండుగా కప్పుకుని తిరిగింది కాబట్టి ఆవిడకి ఇవ్వడం కుదరదని అన్నాను. దాని మీద తర్జన భర్జన చేసి చేసిన తర్వాత అందరూ ఏం చెప్పారంటే సర్లే ఇద్దరు పేర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పి చక్రం గారు అందరూ పెద్దలు లెగిసి వచ్చేయడం జరిగిందండి. జరిగిన తర్వాత మళ్ళాడు పొద్దుట ఎంపీటీసీలు అవి పిలిచి ఇంకా ఆయన నిర్ణయానికి వచ్చేసారండి. ఎవరిని ఇంకా ఆయన కులానికి ఇవ్వడానికి ఒక నిర్ణయానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత నిన్న కూర్చొని పెద్దలందరూ ప్రెసిడెంట్లు అందరూ అడిగారు, మీరు ఇద్దరు వెళ్ళారు కదా ఆశ్రయం మాత్రం కూడా మనం చేయలేనప్పుడు ఈ పార్టీలు ఉంటే మాత్రం మనకు గౌరవం ఏంటి, మనం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి కదా అని వీళ్ళందరూ అనటం జరిగిందండి. జరిగింది జరిగింది. ఇప్పుడు ఏంటంటే మేము అడిగేది ఏంటంటే చనిపోయిన పరిస్థితుల్లో అది ఖాళీ అయింది కాబట్టి మాకు ఈ పదహారు నెలలు మాకు సెట్టిబల్జీలకు ఇవ్వండి, ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేగా జన ఇన్ఛార్జి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీరు ఉన్నారు, మాకు ఎవరూ లేరు కాబట్టి ఆవిడ చే ఆవిడకి ఇవ్వండి, ఆవిడకి ఇస్తే మేము నడిపించుకుంటాం అని అంటే ఇంకా ఆయన కొద్ది ఏదో ర్యాష్గానే ర్యాష్గానే మాట్లాడారు. అక్కడ వచ్చి ఆవిడ ఎక్కడ చేస్తే బుల్రాజు వచ్చేస్తాడు, బుల్రాజు వచ్చి కుర్చీలో కూర్చుంటాడు అన్న. ఏమంటే బుల్రాజు వచ్చి కుర్చీలో కూర్చోందుకు బుల్రాజు మేము అంత ఆడిన వాళ్ళు ఏం కాదు, అలాంటి మాటలు మాట్లాడద్దు మీరు అని చెప్పి నేను కూడా కొద్దిగా గట్టిగా అడగడం జరిగింది. నేనే ఫస్ట్లోనే నేను చెప్పానండి, ఆవిడ మన పార్టీ మనిషి, ఆవిడని అడుగుతాం, మనకు కట్టుబడి ఉంటానంటే తప్పక మీరు చేయాలని అనటం జరిగింది. ఈ ఇంకా ఆయన ఏంటంటే కులం చూసుకున్నాడు, లేకపోతే బంధుత్వం బంధుత్వం కూడా చూసుకున్నాడు. ఆయన ఓ నిర్ణయానికి వచ్చాడండి. ఇంక ఎంతమంది చెప్పినా ఆయనకి ఏమైనా ఎందుకు ఇష్టం లేదు కాబట్టి ఆయన ఓ నిర్ణయంలోనే కూర్చోబెట్టాడు. ఇంకా ఆ నిర్ణయంతో ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడినా దానికి ఏదో కౌంటర్ చెప్తున్నాడు తప్ప ఇచ్చేసే అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇంక ఇవ్వకూడదని ఓ నిర్ణయానికి వచ్చేసాడండి. వచ్చాడు కాబట్టి ఇంకా అది ఇవ్వనప్పుడు ఈ మాత్రం కూడా మీరు సాధించినప్పుడు ఎందుకు వచ్చిన నాయకులు, ఎందుకు వచ్చిన సర్పంచులు అని అంటం వల్ల నేను బంటుపల్లి ప్రెసిడెంట్ గారు ఇంటికాడ కూర్చొని మనం ఏదో నిర్ణయం తీసుకోవాలని చెప్పి పార్టీకి రాజీనామా చేసేయాలి. ఇంక పార్టీలో ఉన్న మనకి సతీష్ గారు వాళ్ళు మనకేమి జరగదు కాబట్టి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోదాం అని అన్నారండి. సరేలే అలా కాదు, మనం కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ఒకసారి వీడియోతోటి మాట్లాడి ఒక చెప్దామని చెప్పి అలాగే జిల్లా ప్రెసిడెంట్కి చెప్పామండి, మా కుల పెద్దలకు కూడా చెప్పి, అలాగే పితాని బాలకృష్ణ గారికి కూడా చెప్పి సతీష్ గారికి చెప్పడం జరిగింది. ఎవరు చెప్పినా కూడా అతను ఏమీ అంగీకారం చేయలేదు, ఇంకేం లేదు, డిసైడ్ అయిపోయిందండి, ఇంకా అవతలకి ఇచ్చేస్తానని చెప్పడం జరిగిందండి. కానీ ఒకటి media ప్రతినిధి media ప్రతి మీ మీ వల్ల మీ ద్వారా నేను సతీష్ గారిని నాలుగే నాలుగు ప్రశ్నలు అడుగుతున్నానండి. నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఆయన ఇక్కడికి సీట్ తెచ్చుకున్నప్పుడు పునాది వేసింది శెట్టిబలిజలు. ఆ శెట్టిబలిజలు పునాది మీదే వచ్చి ఆయన కూర్చున్నాడు. వాళ్ళ కుర్చేసి కూర్చున్నాడు తప్ప మా సెట్ రెండు పట్లు కూడా సతీష్ గారు మీరు గుండెల మీద చేసుకుని, వెంకన్న బాబు భక్తుడు కాబట్టి మీరు గుండెల మీద చేసుకుని వెంకన్న బాబు ఫోటో దగ్గర కూర్చుని ఆలోచించుకోండి అని కోరుతున్నాను నేను. ఎందుకంటే రెండు పట్లు కూడా మీరు ఎమ్మెల్యే అవుతే శెట్టిబలిజలు అవ్వే శెట్టిబలిజల వల్ల అవ్వేరా లేదో ఒకటి ఆలోచించుకుని మీరు ఖచ్చితంగా చెప్పండి అది. ఎందుకంటే ఆ రోజు మీకున్నంత కులాభిమానం మాకు కూడా కులం ఉండి ఉంటే ఈ శెట్టిబలిజలు అందరూ ఇక్కడ ఉన్న అందరూ నాతోటి సైతం సర్పంచులు ఆ రోజు కూడా ఐదు సర్పంచ్ ఐదుగురు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీలు ఉండి అంతమంది కష్టపడి మేము కులం చూసుకోకుండా మా కుల రాష్ట్ర నాయకుడు కుడుపూడి సూర్యనారాయణ ఉన్నా, మా జిల్లా నాయకుడు గుత్తుల సాయి ఉన్నా కూడా మేమందరం పార్టీ కట్టుబడి సతీష్ గారిని నెగ్గించేందుకు ప్రముఖ పాత్ర వహించామో లేదో సతీష్ గారు మీరు మనస్ఫూర్తిగా ఆలోచించుకోమని media పూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను, ఆలోచించుకోండి మీరు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత మీకు రెండు వేల తొమ్మిదిలో నెగ్గిన తర్వాత కొన్ని మనస్పర్ధలు వచ్చి ఇంక ఇస్రూపు కావాలా నేను కావాలో తేల్చుకోండి అన్నప్పుడు కొంతమంది మండలంలో చాలామంది మేము ఇస్రూపు గారే మాకు ముఖ్యం, ఇస్రూపు గారే అని చెప్పి ఆరు నెలల వరకు ఆయనతో ఉన్నాను. ఆరు నెలలు కూడా కానీ నాలుగు సంవత్సరాలు కూడా ఆయనకి దూరంగానే ఉండడం జరిగింది. చాలామంది పెద్దలు నాతో సైతం ఇంకా పేర్లు నేను చెప్పను. నేను తర్వాత ఆయన అంటే ఇష్టం లేక మేము ఆయనకి ఇవ్వద్దు, ఆయనకి ఇస్తే మేము మేము పార్టీ మారిపోతామని అంటే ఇదే బుల్రాజు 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 అంటున్నాడు మాట్లాడితే ఇదే బుల్రాజు గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి సతీష్ అయితే నెగ్గుతాడు మీరు అందరూ మమ్మల్ని అందరిని ఒప్పించి సుదర్శన్ బాబు గారు కానీ పిల్లంక శ్రీనిరాజు గారు కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఇవాళ వీళ్ళందరూ కూడా అడిగి మమ్మల్ని అందరూ ఒప్పించేస్తే సర్లే అని చెప్పి మేము అందరూ ఒప్పుకున్నాం. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎలా చేసామో శెట్టిబలిజలు రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఒత్తిడి వచ్చింది. ఇదే పితాని బాలకృష్ణ గారు వైఎస్ఆర్సీపీలో కష్టపడి పనిచేసి మళ్ళీ జనసేన టికెట్ తెచ్చుకున్నప్పుడు మరి ఏంటనికి మేము అన్నప్పుడు మేము పార్టీగా కట్టుబడతాం, కులానికి కాదని ఆ రోజుని కులం చూడకుండా చేసామా లేదా సతీష్ గారు మీరు మన మనస్ఫూర్తిగా దేవుడి ఫోటో దగ్గర కూర్చొని ఆలోచించుకోమని కోరుతున్నాను మిమ్మల్ని. ఖచ్చితంగా ఆ రోజున కూడా మేము కులం చూస్తే పితాని బాలకృష్ణ కూడా తిరిగి కూడా అతను పార్టీ మారాడు.